నేను మీ Bujji Pichukani.
అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టు ఎంతో విశాలంగా పచ్చగా ఉండేది. దాని కొమ్మలు పక్షులకు ఇల్లు ఇచ్చేవి. ఎన్నో పక్షులు ఆ చెట్టుపై గూళ్ళు కట్టుకుని సంతోషంగా జీవించేవి. ఆ వృక్షం పక్షులందరికీ జీవనాధారం. ఆ చెట్టుపై ఉన్న పక్షులు చాలా సంతోషంగా ఉండేవి. అవి ప్రతిరోజూ తమ గూళ్లలో కూతలు పెడుతూ, పాటలు పాడుతూ, పిల్లలకు ఆహారం తెచ్చిపెడుతూ ఎంతో ఆనందించేవి. ఒక పక్షి, ఆహా, ఎంత సుఖంగా ఉంది! మన గూళ్ళు మనకు ఎంత రక్షణ ఇస్తున్నాయో కదా అని అంటోంది. ఒకరోజు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశమంతా నల్లని మబ్బులు కమ్మాయి. గాలి గట్టిగా వీచింది. వెంటనే హోరున వర్షం మొదలైంది. ఆ సమయంలో కొన్ని కోతులు ఆ చెట్టు కింద ఉన్నాయి. వర్షంలో తడిసి అవి గడగడ వణికిపోయాయి. వాటికి ఎక్కడా తలదాచుకునే చోటు లేదు. ఒక కోతి, అయ్యో, ఎంత చలిగా ఉంది! ఈ వాన ఎప్పుడు ఆగుతుందో ఏమో అని బాధపడుతోంది. అప్పుడు పక్షులు తమ గూళ్లలో హాయిగా కూర్చుని తడిసి వణుకుతున్న కోతులను చూసి ఎగతాళి చెయ్యడం మొదలుపెట్టాయి. ఒక పక్షి నవ్వుతూ, మీరు చూడండి, మాకు చేతులు కాళ్ళు లేకపోయినా మేము గూళ్ళు కట్టుకున్నాం. మీకు చేతులు కాళ్ళు ఉన్నా ఇల్లు కట్టుకోలేకపోయారు కదా అని వెటకారంగా అంది. పక్షుల వెటకారం మాటలు విని కోతులు అవమానంగా భావించాయి. కోతులకు చాలా కోపం వచ్చింది. అవమానంతో వాటి ముఖాలు ఎర్రబారిపోయాయి. ఒక కోతి, ఏం, ఇలా మమ్మల్ని ఎగతాళి చేస్తారా? మీకు చూపిస్తాం అని గట్టిగా అరిచింది. ఆ కోపంతో కోతులు వెంటనే చెట్టు ఎక్కడం మొదలుపెట్టాయి. అవి గట్టిగా కొమ్మలను పట్టుకుని ఊగుతూ పైకి వెళ్ళాయి. పక్షులు చూస్తుండగానే ఆ కోతులు కోపంతో అన్ని గూళ్లను ధ్వంసం చెయ్యడం మొదలుపెట్టాయి. గూళ్లలోని కొమ్మలు, ఆకులు, చిట్కెలు అన్నీ కింద పడిపోయాయి. కోతులు గూళ్లను పగలగొట్టడంతో అందులో ఉన్న గుడ్లు కూడా నేలమీద పడి పగిలిపోయాయి. చిన్న పక్షి పిల్లలు భయంతో ఏడుస్తూ కేకలు వెయ్యడం మొదలుపెట్టాయి. పక్షులు చాలా బాధపడ్డాయి. వాటి గూళ్ళు, వాటి పిల్లలు అన్నీ నాశనమయ్యాయి. పక్షులు ఏడుస్తూ, అయ్యో, మా గూళ్ళు, మా పిల్లలు అన్నీ నాశనమయ్యాయి అని గోలపెట్టాయి. కొద్దిసేపటికి వర్షం ఆగిపోయింది. కాని పక్షుల గుండెలు మాత్రం దుఃఖంతో నిండిపోయాయి. అవి పగిలిన గూళ్లను చూస్తూ ఒకరినొకరు చూసుకుని తలలు వంచుకున్నాయి. ఒక పక్షి బాధగా, అనవసరంగా ఇతరులను చూసి వెటకారం చేశాం. దాని మూలంగా మనకే ఇంత నష్టం జరిగింది అని అంది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన నీతిని నేర్పుతుంది. ఇతరులను అనవసరంగా వెటకారం చేయడం చాలా తప్పు. దాని ఫలితం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. మనం మన పని మనం చేసుకుంటూ ఇతరులను గౌరవిస్తూ జీవించాలి.